నమస్తే, welcome to Anudeep channel. అంతా ఆత్మస్వరూపమే అని మనం ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాం ఒక చిన్న ఉపమానంతో. అలాగే ఇప్పుడు కఠోపనిషత్తుల్లో మనకి ఇంకా చాలా చక్కగా అర్థమయ్యేటట్టు ఒక ఉపమానాన్ని తీసుకొచ్చారు. అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రేయో మార్గం, శ్రేయో మార్గం అని రెండు మార్గాలు ఉంటాయని మనం తెలుసుకున్నాం. అయితే ఎవడైతే తన ఇంద్రియాలు, మనసు, బుద్ధి అదుపులో ఉండవో, ఎవడికి తన ఇంద్రియాలు, మనసు, బుద్ధి తన ఆధీనంలో ఉండవో వాడు ప్రేయో మార్గాన్ని ఎంచుకుంటాడు, అంటే ప్రేయో మార్గంలో వెళ్ళిపోతాడు. కానీ ఎవడికైతే తన ఇంద్రియాలు, మనసు, బుద్ధి ఇవన్నీ కూడా తన ఆధీనంలో పెట్టుకుంటాడో, అంటే వాడు చెప్తేనే ఇవన్నీ మాట వినాలే గాని ఇవి చెప్పిన మాట వాడు వినడు. అలాంటి వాడు ఏమవుతాడు? శ్రేయో మార్గంలోకి వెళ్ళిపోతాడు. దీన్ని ఆధారం చేసుకొని ఇప్పుడు ఒక చక్కని ఉపమానం ఇస్తున్నాడు. మనకి చాలా నీట్గా అర్థమవుతుంది మనం ఎటువంటి స్థితిలో ఉన్నాము అని. మనకు ఇప్పుడు ఈ జనరేషన్లో వెహికల్స్ వచ్చాయి, వాహనాలు వచ్చాయి. బండి అని, టూ వెహికల్ అని, త్రీ వెహికల్ అని, ఫోర్ వెహికల్స్ అని మనకి ఇలా కారు, బైక్ ఇలా వచ్చాయి. కానీ ఒకప్పుడు ఇవి కాదు. మనకు ఒకప్పుడు ఏముండేవి? రథాలు ఉండేవి, గుర్రాల యొక్క రథాలు ఉండేవి. కాబట్టి మన కఠోపనిషత్తుల్లో ఈ ఉపమానాన్ని తీసుకొచ్చారు. ముందు ఏముంటుంది? రథం ఉంటుంది, అంటే వాహనం, ఒక రథం. ఆ రథానికి ఐదు గుర్రాలు ఉన్నాయి. ఆ ఐదు గుర్రాలకు కూడా పగ్గం ఉంటుంది. ఆ పగ్గాల్ని పట్టుకొని ఒక రథ సారథి కూర్చుంటాడు. అవునా? డ్రైవరు ఒక రథ సారథి కూర్చుంటాడు. ఆ డ్రైవర్ వెనకాల ఓనర్ కూర్చుంటాడు, యజమాని. నార్మల్గా మనం కారే తీసుకుందాం. ఒక కారు ఉంటుంది, కారుకి ఒక స్టీరింగ్ ఉంటుంది. ఆ స్టీరింగ్ని పట్టుకొని నడిపేవాడు ఒక డ్రైవరు. ఆ డ్రైవర్ వెనకాల కాలు మీద కాలు వేసుకొని ఒక యజమాని. అవునా? అదేవిధంగా ఇక్కడ కూడా మనకి రథం అనే ఉపమానంతో చెప్తున్నాడు. ఒక రథం, ఆ రథానికి ఐదు గుర్రాలు, ఐదు గుర్రాలకి ఒక పగ్గం, దాన్ని పట్టుకొని రథసారథి నడిపేవాడు. అదేవిధంగా రథసారథి వెనకాల ఒక యజమాని ఉన్నాడు. ఆ యజమాని అయితే ఇప్పుడు బాగా ఆలోచించండి, రథసారథి ఎవడైతే ఉన్నాడో, అంటే డ్రైవర్ ఎవడైతే ఉన్నాడో వాడికి గుర్రాన్ని అదుపు చేయగల శక్తి సామర్థ్యం ఉండాలా లేదా? గుర్రాలు ఎటు పోతుంటే రథసారథి కూడా అటు పోకూడదు. అవునా? గుర్రాన్ని అదుపులో పెట్టి ఏ మార్గం వెళ్ళాలి, ఏ మార్గం వెళ్ళకూడదు అని రథసారథే కదా నిర్ణయించాలి, దానిని అదుపులో పెట్టాలి. ఆ రథసారథికి కూడా పలానా చోటుకి వెళ్ళు, పలానా ఈ చోటుకి వెళ్ళు అని ఎవరు చెప్పాలి? యజమాని చెప్పాలి. అవునా? యజమాని ఏం చేస్తాడు? బాబు నువ్వు పలానా చోటుకి వెళ్ళు అంటే ఆ రథసారథి ఏం చేస్తాడు? డ్రైవరు ఆ గుర్రాలని పట్టుకొని, అంటే ఆ పగ్గాన్ని పట్టుకొని ఆ గుర్రాల సహాయంతో పలానా చోటికి సరైన దారిలో వెళ్తాడు. ఇప్పుడు ఆ గుర్రాలు మాట వినకపోతే రథసారథి ఏం చేయాలి? అదుపులో పెట్టాలి. అసలు రథసారథికి అంటే డ్రైవర్కే అసలు అదుపు లేకపోతే, అసలు డ్రైవర్కే ఏమి తెలియకపోతే, పలానా చోటుకు వెళ్ళాలి, పలానా చోటుకి ఇటు వెళ్ళాలి, అటు వెళ్ళాలని అసలు రథసారథికి తెలియకపోతే ఎలా ఉంటుంది? అయోమయం. ఎటు పోవాలో తెలీదు, ఎటు వెళ్ళాలో తెలీదు. అక్కడి గుండ్రంగా చుట్టూ తిరుగుతూ ఉంటాడు.
కాబట్టి గుర్రాలని అదుపులో పెట్టగల శక్తి సామర్థ్యం డ్రైవర్కు ఉండాలి, రథసారథికి ఉండాలి. రథసారథిని కూడా కంట్రోల్ చేసేది ఎవడు? యజమాని. ఏ రథసారథి అటు వెళ్ళు, ఓ రథసారథి నువ్వు ఇటు వెళ్ళు అని చెప్పేవాడు ఎవడు? యజమాని. ఇప్పుడు ఈ ఉపమానాన్ని రియల్ టైంలో చూద్దాం. రథం అంటే ఏదో కాదు, మన శరీరం. ఆ వాహనం ఏదైతే ఉందో అది మన శరీరం అన్నమాట. శరీరం ఎంత చక్కగా ఉంటే, శరీరం ఎంత ఆరోగ్యంగా ఉంటే మన జీవితం కూడా అంతే బలంగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు ఒక రథం ఉంది, వాహనం ఉంది, దానికి రిపేర్ వచ్చిందంటే ఎన్ని గుర్రాలు ఉన్నా యజమానున్నా వేస్టే కదా. కాబట్టి వాహనం అనేది గట్టిగా ఉండాలి, మంచిగా ఉండాలి. వాహనానికి ఎలాంటి రిపేర్స్ ఉండొద్దు. అదేవిధంగా మన శరీరం అనేది ఒక రథం, ఒక వాహనం. ఈ వాహనం కూడా ఎల్లప్పుడూ మనం ఆరోగ్యంగా ఉంచుకోవాలి. శరీరం అనేది ఎంత ఇంపార్టెంటో మీకు ఆల్రెడీ ఈశావాస్య ఉపనిషత్తులో చెప్పాను, కర్మ సిద్ధాంతంలో. శరీరం ఉన్నప్పుడే నువ్వు రామ అనగలవు. శరీరం ఉన్నప్పుడే, శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడే నువ్వు ఒక రథ పల్లకిని మోయగలుగుతావు. శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడే నువ్వు దానాలు చేయగల శక్తి నీకు ఉంటుంది. కాబట్టి ఈ శరీరం అనేది ఎంత ఇంపార్టెంటో మనకు తెలుసు. కాబట్టి ఈ శరీరం అనేది మనం ఆరోగ్యంగా ఉంచుకోవాలి, బలంగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ శరీరానికి ఐదు గుర్రాలు ఉన్నాయి. రథానికి ఐదు గుర్రాలు ఉన్నట్లే మన శరీరానికి కూడా ఐదు గుర్రాలు ఉన్నాయి. అవే పంచేంద్రియాలు. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. ఇవే ఐదు గుర్రాలు. ఇప్పుడు ఆ రథసారథి ఎవడైతే ఉన్నాడో గుర్రాల్ని అదుపు చేయాలి. ఎలా అదుపు చేస్తున్నాడు వాడు గుర్రాల్ని? పగ్గంతో, పగ్గాలతో. ఆ పగ్గమే మనకేంటి? మనస్సు. అర్థమవుతుందా? మనస్సే మన పగ్గం. ఆ మనసుతో మనం ఏం చేయాలి? మన ఐదు పంచేంద్రియాల్ని అదుపులో ఉంచాలి. గుర్రం ఎటుపోతే రథసారథి అటుపోకూడదు, గుర్తుపెట్టుకోండి. రథసారథి చెప్పిన మాటే గుర్రం వినాలి. ఆ రథసారథి ఏం చేస్తాడు? పగ్గంతో సైగలు చేస్తూ ఉంటాడు. పగ్గంతో పలానా ఆ సిగ్నల్స్ ఇస్తూ ఉంటాడు. అప్పుడు ఆ సిగ్నల్స్ ఆ గుర్రాలు గ్రహించి ఆ పలానా దారిలో వెళ్తూ ఉంటాయి. అవునా? అదేవిధంగా మన ఇంద్రియాలు అనేవి మనసు అదుపులో ఉండాలి. ఈ మనసు అదుపులో ఉంచేది ఎవడు? రథసారథి. ఆ రథసారథి ఎవడగాడు? మన బుద్ధి. రథసారథే బుద్ధి, ఆ పగ్గమే మనస్సు, గుర్రాలే పంచేంద్రియాలు. ఇప్పుడు అర్థమైందా? మరి యజమాని ఎవడండి? సరే, మీరు అన్నాను పంచేంద్రియాలు వచ్చేసి గుర్రాలు అన్నారు. ఆ గుర్రాన్ని అదుపులో పెట్టగల పగ్గం ఏదైతే ఉందో అది మనస్సు అన్నారు. ఆ పగ్గాన్ని పట్టుకొని రథసారథి ఏం చేస్తూ ఉంటాడు? పలానా డైరెక్షన్లో వెళ్ళాలి. అవునా? వాడే బుద్ధి. బాగానే ఉందండి. మరి యజమాని ఎవడండి? మీరు రథసారథి వెనకాల యజమాని కూర్చుంటాడు, కాలు మీద కాలు వేసుకొని కూర్చు ఉంటాడు అని చెప్పారు మీరు. ఆ రథసారథి ఏం చేస్తుంటాడు? మంచిగా ఈ సమస్త ప్రపంచాన్ని వాడు వెళ్తా ఉంటే గుర్రం మీద చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, సాక్షిగా చూస్తూ ఉంటాడు. అవునా? అదేవిధంగా మనలో బుద్ధి కంటే పైన ఒక యజమాని ఉన్నాడు. వాడు వెనకాల కూర్చొని అన్ని సాక్షిగా గమనిస్తూ ఉంటాడు. వాడే మన ఆత్మస్వరూపం. మన ఆత్మస్వరూపమే చివరిది. ఈ ఆత్మస్వరూపం ఏదైతే ఉందో తన బుద్ధిని, తన శరీరాన్ని, తన ఇంద్రియాల్ని, మనసుని వీటన్నిటినీ కూడా అదుపులో ఉంచి వాడు శాసించాలి. అంతేగాని ఇవి చెప్పినట్టు వాడు వినకూడదు. గుర్రాలు ఇష్టం వచ్చినట్టు వెళ్తే, అంటే నీ పంచేంద్రియాలు ఇష్టం వచ్చినట్టు వెళ్తే ఆ పంచేంద్రియాలు ఎటు వెళ్తాయి? గుర్రాలకి కళ్ళుంటాయి, అవునా? అది చూసిన ప్రతి దానెంబడ వెళ్ళిపోయాయి అనుకో, రథసారథికి యజమానికి ఎటు వెళ్తున్నామో కూడా తెలియదు. కాబట్టి ఇప్పుడు గుర్రాలు ఎటు పడితే అటు పోతున్నాయంటే దాని అర్థం ఏంటి? నీ కళ్ళు చూస్తుంది, చెవి వింటుంది, నాలుక రుచి చూస్తుంది, అవునా? పంచేంద్రియాలకి వాటి యొక్క పని ఏంటి? పంచ తన్మాత్రలు అంటారు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు అని. చెవి వింటుంది. చెవి విన్నప్పుడల్లా ప్రతిసారి నీ మనసు వెళ్ళిపోయింది అనుకో, ఇంకా నీ ఆధీనంలో ఉండదు అది. కాబట్టి నువ్వేం చేయాలి? చెవిని అదుపులో పెట్టాలి. అంటే చెవి అనే గుర్రాన్ని అదుపులో పెట్టాలి. రూపం, కళ్ళు రూపాల్ని చూస్తూ ఉంటుంది, సమస్త ప్రపంచాన్ని చూస్తూ ఉంటుంది, అవునా లేదా? నీ కళ్ళు ఎప్పుడైతే ఆ బయట ప్రపంచాన్ని చూసిన ప్రతిసారి ఆకర్షితులైపోయి దాన్ని అనుభవించాలి, దాన్ని అనుభవించాలి అని కోరుకుందా, అప్పుడు ఈ కన్ను అనే గుర్రం ఏం చేస్తుంది? ఇష్టం వచ్చిన దారిలో వెళ్ళిపోతుంది. అది చూసిన ప్రతి దాంట్లో వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేయాలి? మనసుతో, పగ్గంతో నువ్వేం చేయాలి? మనసు అనే పగ్గంతో ఏం చేయాలి? బుద్ధితో ఏం చేయాలి? అదుపులో పెట్టాలి. ఏ కన్ను ఏంటి ఆకర్షితులవుతున్నావా? ఎందుకు? అటు కాదు మనం వెళ్ళేది, ఇటు వెళ్ళాలి అని చెప్పి నువ్వు అదుపు చేయాలి. అదేవిధంగా రుచి, నాలుక, అది సమస్త రుచుల్ని కోరుకుంటూ ఉంటుంది. మాంసాహారం కూడా తినేది ఎందుకండి? రుచి కోసమే అండి. చాలామంది ఏదో బలం వస్తుంది, అదే అదంతా ఉత్తి ట్రాష్ అండి. బలం వచ్చేది పక్కన పెట్టండి. మాంసాహారానికి మనము ఆ రుచికి లొంగిపోయాము. మాంసాహారం, మద్యము ఇవన్నీ వాటి యొక్క రుచికి మనం బలహీన పడిపోయాము. గుర్తుపెట్టుకోండి, ముక్క లేకపోతే ముద్ద దిగదు అన్నంత ఇదిగా మనం వెళ్ళిపోయాం. చూడండి, ఇప్పుడు నీ గుర్రం ఏమైపోయింది? నీ నాలుక అనే గుర్రం ఏమైపోయింది? వెళ్ళిపోయింది, కథం. అలా మనకి పంచేంద్రియాలు అవే గుర్రాలు. ఆ గుర్రాలను నువ్వేం చేయాలి? మనస్సు అనే పగ్గంతో పట్టుకొని అదుపు చేయాలి. దేనితో? బుద్ధితో. నువ్వు బుద్ధితో మనసుకి చెప్పాలి, ఓ మనసా, ఆ ఇంద్రియాలు అట్లే పోతూ ఉంటాయి కానీ నువ్వు వాటి మాట వినకు, నా మాట వినని చెప్పి నువ్వు మనసుకి చెప్పాలి. ఆ బుద్ధి కూడా ఎవడి మాట వినాలి? చివరిగా యజమాని మాట వినాలి, ఆత్మ. అదే చివరిది. కాబట్టి శరీరం, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, దానిపైన ఆత్మ, ఇదే చివరిది. మనము ఆ ఆత్మని పట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉపమానం అనేది మనకు భగవద్గీతలో కూడా వస్తుందండి. భగవద్గీత అనేది రుణపడాలండి ఈ ఉపనిషత్తులకి. ఉపనిషత్తుల సారమంతా భగవద్గీతలోనే ఉంటుంది. ఉపనిషత్తులే బిగినింగ్. ఉపనిషత్తుల నుంచే మనం మొదలు పెట్టాలి అద్వైత జ్ఞానం, ఆత్మజ్ఞానం. కాబట్టి మనము మన ఇంద్రియాల్ని, మనసుని, బుద్ధిని ఆధీనంలో ఉంచుకోవాలి. మనం ఆత్మగా నిలబడిపోవాలి. తర్వాత విషయాలు వచ్చే వీడియోలో తెలుసుకుందాం.